భానుడి బగబగలు నాలుగు రోజులు తగ్గనున్నాయి. వాతావరణ శాఖ కీలక ప్రకటన చేస్తోంది. అరేబియా సముద్రంలో తుఫాను ఏర్పడిన కారణంగా దక్షిణాది రాష్ట్రాలకు ఐఎండీ హెచ్చరికలు ఇచ్చింది. మే పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు దక్షిణాది రాష్ట్రాల్లో ముఖ్యంగా కర్ణాటక, ఏపీ, తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో కుండపోత వర్షాలు పడే అవకాశం ఉంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచనలు చేసింది వాతావరణ శాఖ. దక్షిణ గుజరాత్ దగ్గర ఈశాన్య అరేబియా సముద్రంపై సముద్ర మట్టానికి ఒకటిన్నర కిలోమీటర్ల ఎత్తులో వాయు తుఫాను కొనసాగుతోందంటూ ఐఎండీ తెలియజేసింది. ఇరవై ఒకటి నాటికి కర్ణాటకలో తీరాన్ని దాటే అవకాశం ఉంది. ఈ కారణంగా మే ఇరవై నుంచి దక్షిణాది రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. ఇప్పటికే భారీ వర్షాలకు బెంగళూరు నగరం అతలాకుతలమైంది. రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా బెంగళూరులో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అక్కడి వ్యవస్థలు ఎక్కడికక్కడ ఆగిపోయాయి. ప్రజలు బయటకు రాని పరిస్థితి, ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. అనేక ప్రాంతాలు నీట మునిగాయి. వీధులతో పాటు ఇళ్లలోకి నీరు చేరింది. ప్రజలు అనేక కష్టాలు పడుతున్నారు. రోడ్డు మీద నీరు నిలిచిపోవడంతో ట్రాఫిక్ సమస్య తీవ్రమైంది. భారీ వర్షాలకు బెంగళూరు వాసులు నరక యాతన అనుభవించారు నలభై ఎనిమిది గంటలుగా. మరోవైపు బెంగళూరుతో పాటు ముంబై, థానే, రాయ్గఢ్, మహారాష్ట్రలో పలు ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది మూడు రోజుల పాటు. ఆ ప్రాంతాల్లో ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది వాతావరణ శాఖ. ఈ నెల ఇరవై మూడు వరకు ఇదే పరిస్థితి ఉంటుంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, పిల్లలను బయటకు పంపొద్దంటూ స్పష్టం చేస్తుంది. అరేబియా సముద్రంలో ఏర్పడిన తుఫాను కారణంగా దేశవ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా రానున్న మూడు రోజులు ఏపీ, తెలంగాణలో పలు జిల్లాల్లో భారీ వర్షాలతో పాటు ఈదురుగాలులు వీచే ప్రమాదం ఉంది. పలు చోట్ల పిడుగులు పడే అవకాశం కూడా ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ చెబుతోంది. ఏపీలో చిత్తూరు, అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయి. ఇక అనకాపల్లి, అన్నమయ్య, శ్రీకాకుళం, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, కడప జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయి. ఇక ఏపీలో చూద్దాం. ఈరోజు రేపు పిడుగులు పడే ప్రమాదం ఉంది. ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో, శ్రీకాకుళం జిల్లాలో కూడా భారీ వర్షాలకు అవకాశం ఉంది. ఈరోజు అలాగే ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయి. ఉరుములు మెరుపులతో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. పిడుగులు పడే ప్రమాదం కూడా ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ కూడా జిల్లా అధికారులు తెలియజేస్తున్నారు. ఏపీలో పరిస్థితిలో ఉంటే తెలంగాణలో కూడా ఇలాగే ఉండబోతోంది. రానున్న మూడు రోజులు పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయంటూ ఐఎండీ తెలియజేసింది. ముఖ్యంగా హైదరాబాద్ సిటీ, రంగారెడ్డి, నల్గొండ, సూర్యాపేట, ఆదిలాబాద్, నిర్మల్, కొమరం భీం, వరంగల్, హనుమకొండ, ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయి. గంటకు ముప్పై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ వాతావరణ శాఖ చెబుతోంది. నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. తెలంగాణకు కూడా వర్ష సూచన వచ్చింది. మరో మూడు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇరవై నాలుగో తేదీ వరకు ఏపీ, తెలంగాణలో భారీ వర్షాలకు అవకాశం ఉందంటూ కూడా ఇటు అధికారులు అయితే తెలియజేస్తూ ఉన్నారు.